మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో మైన్ డైమండ్స్ షోని ప్రారంభించారు. లక్ష్మీపురం మలబార్ షోరూంలో ఏర్పాటు చేసిన షోని డాక్టర్ హరిత, వ్యాపారవేత్త రమణారావు ప్రారంభించారు.
మైన్ డైమండ్ షోను ప్రారంభించిన డాక్టర్ హరిత, వ్యాపారవేత్త రమణారావు మాట్లాడుతూ, ప్రదర్శనలో రోజూ ధరించే బంగారు ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు, ప్లాటినం ఆభరణాలు అందుబాటులో ఉన్నట్లు చెప్పారు. 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు జరగనున్న మైన్ డైమండ్స్ ప్రదర్శనలో పాత డైమండ్ ఆభరణాల మార్పిడిపై 100% విలువ, కొత్త డైమండ్ కొనుగోలుపై 25% తగ్గింపు లభిస్తుందన్నారు. నాణ్యమైన ఆభరణాలను అందించడంతో పాటు ఉచిత బీమా, బైబ్యాక్ వంటి ఆఫర్లను అందిస్తున్నట్లు తెలిపారు.
ఇక్కడ విత్ డిస్కౌంట్ ప్రైసెస్ మీకు అవైలబుల్గా diamonds and gold related items ఎగ్జిబిషన్లో చూపించడం అండ్ డిస్కౌంట్ ప్రైసెస్తో ఇవ్వటం జరుగుతుంది. మన గుంటూరు వాళ్ళందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, ఇక్కడ ఈ అందుబాటులో ఉన్నదాన్ని ఉపయోగించుకొని పర్చేస్ చేస్తారని అనుకుంటున్నాను.
ప్రతి వెరైటీ కొత్తగా ఏదో సృష్టించి వాళ్ళు వెరైటీ తోటి ప్రతి 4 నెలలకి 3 నెలలకి ఒకసారి ప్రోగ్రాం పెట్టి ఇది కొంచెం ఇంట్రెస్ట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరిని వాళ్ళ వాళ్ళ షాపులోనే కొనే విధంగా కావాలని వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు ఇంట్రెస్ట్ తోటి ప్రతి దాంట్లో రాయితీలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. తర్వాత
5వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఉంటుంది. టోటల్గా 5 డేస్. ఈ 5 డేస్లో మనకి డైలీ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, అలాగే వెడ్డింగ్ వేర్ కానీ ప్రోడక్ట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క ఎగ్జిబిషన్ పెట్టినప్పుడల్లా మనం ఏంటంటే డిఫరెంట్ ప్రోడక్ట్స్ మన యొక్క కస్టమర్స్కి అందించాలనే కాన్సెప్ట్తో, దానితో పాటుగా.